Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి మంచి టేస్టీగా ఉండే ఉసిరికాయ రైస్ చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయ రైస్ చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇంకా విటమిన్ సి కూడా ఎక్కువగా ఉండడమే కాకుండా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. పిల్లల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. పిల్లలు ఇష్టంగా తినేలా ఇలా ఉసిరికాయ రైస్ చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ అయినా ఉసిరికాయ రైస్ని ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉసిరికాయ రైస్ కోసం నేను ఇక్కడ ఇలా పెద్ద సైజు ఉసిరికాయల్ని ఒక పదిహేను దాకా తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి పావు కేజీ దాకా ఉంటాయి. ఇలా పావు కేజీ ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా కొబ్బరి తురిమేది తీసుకుని పెద్ద సైజు హోల్స్ వైపు కాకుండా ఇలా చిన్న సైజు హోల్స్ వైపు ఉసిరికాయల్ని తురుముకోవాలి. పెద్ద సైజు హోల్స్ వైపు తురుముకుంటే మనకి అన్నంలోకి ఉసిరికాయ తురుము అనేది సరిగ్గా కలవదండి. ఇలా చిన్న సైజు వైపు తురుముకుంటే మనకి అన్నంలో పూర్తిగా కలిసిపోతుంది. ఉసిరికాయ మొత్తం ఇలా గింజ వచ్చేంత వరకు తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా ఉండాలి. బాగా సన్నగా వచ్చే విధంగా ఉసిరికాయలన్నీ తురిమేసేసుకోవాలి. ఉసిరికాయలు మొత్తం ఇలా బాగా సన్నగా తురిమేసేసుకొని ఈ ఉసిరి తురుముని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న ఉసిరి తురుముకి కరెక్ట్గా ఒక గ్లాస్ బియ్యం అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉసిరికాయ రైస్ కోసం అన్నం వండుకుందాము. కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాస్ బియ్యం వేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. అదే మీరు కనుక విడిగా వండుకున్నట్లయితే రెండు గ్లాసులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు పోసేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసేసుకోవాలి. కుక్కర్ మూత తీసేసుకుంటే అన్నం అనేది మనకి చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి అన్నం మొత్తం ఎక్కడ ఉండలేకుండా ఈ విధంగా గరిటెతో కలిపేసేసుకోవాలి. అన్నం అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ అన్నంలో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకోవటం వల్ల మనకి అన్నం అనేది చల్లారిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నూనె వేసేసుకొని నూనె అంతా కూడా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ అన్నం మొత్తం ఒక వెడల్పాటి బేషన్లోకి వేసేసుకోవాలి. ఇలా వెడల్పాటి బేషన్లో వేసుకోవటం వల్ల అన్నం అనేది మనకి తొందరగా చల్లారిపోతుందండి. బేషన్లో అన్నం అంతా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ప్యాన్లో పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ ధనియాలు, అలానే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక ఐదారు దాకా నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీలు వేసుకుంటున్నానండి. ఇవి కనుక మీ దగ్గర లేకపోతే మామూలు ఎండుమిర్చి అయినా వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇవన్నీ కొద్దిగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, ఇవన్నీ ఇలా ఎర్రగా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసేసుకుని చల్లార పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి చల్లార పెట్టుకున్న ఎండుమిర్చి, పల్లీలు ఈ దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకొని దీన్ని ఎయిటీ పర్సెంట్ వరకు మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదు, కొంచెం మీడియంగా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసేసుకొని ఈ తాలింపుని అంతటిని వేయించేసుకోవాలి. తాలింపు అంతా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ రెండు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకొని అలానే రెండు స్పూన్ల జీడిపప్పు కూడా వేసేసుకొని తాలింపు గింజలు, పల్లీలు, జీడిపప్పు కూడా ఇవన్నీ కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. పోపు అంతా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలానే ఒక రెండు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుము మొత్తం వేసేసుకోవాలి. ఉసిరికాయ తురుమంతా ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఈ ఉసిరికాయ తురుముని వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసేసుకొని పసుపు అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఉసిరికాయ తురుము ఇలా పోపులో ఒక నిమిషం పాటు వేయించుకుంటే ఇందులో ఉన్న వగరంతా పోతుంది. పసుపు అంతా ఇలా కలిసేలా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అంతా వేసేసుకొని ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకొని ఈ పొడంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. అన్నంలో ఈ పొడంతా బాగా కలిసేలా కలుపుకుంటేనే మనకి రుచి అనేది వస్తుంది. పొడంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ పోపు అంతా కూడా వేసేసుకొని ఈ పోపును కూడా అన్నంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలానే అన్నంలో ఈ పొడి వేసి కలపటం వల్ల మనకి ఉసిరికాయ అన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఈ అన్నం కలుపుకునేటప్పుడు నాకు గరిటెతో వీలు కాలేదండి, అందుకని నేను చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలా చేత్తో అయితే మొత్తం బాగా కలుస్తుంది. కింద నుంచి పైకి అనుకుంటూ అన్నం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. తాలింపంతా కలిపేసేసుకున్నాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు ఏమైనా తగ్గితే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ అన్నం రెడీ అయిపోయింది. ఇలా పిల్లల లంచ్ బాక్స్లోకి చేసి పెట్టారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు, అంత రుచిగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఇమ్యూనిటీని పెంచి విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ ఉసిరికాయ అన్నాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. ఈ ఉసిరికాయ అన్నం వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.